ఇది సాధ్యమేనా? నేను ఏ విధంగా కుమారుణ్ణి కనగలను? ఇది సాధ్యమేనా అని తనలో తాను నవ్వుకుందంట. దేవుడేమో ఇలా చెప్తున్నాడు, నా కుమారుడు కలుగుతాడని, కానీ నా గర్భమేమో మృతతుల్యమైపోయింది, నా యజమానేమో ముసలోడైపోయాడు, ఇది ఎలా సాధ్యము అని తనలో తాను అనుకుని నవ్వుకుంటుంది. చాలామంది జీవితాలలో ఈ విధమైన స్థితే ఉంటుంది. నా ఆత్మీయ జీవితము నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళాలి అని అంటే మనలో మొట్టమొదటిగా ఒక విషయం జరుగుతుంది. మన స్థితిని చూసి మనకొక అనుమానం వస్తుంది, ఇది సాధ్యమేనా? ఏ విధంగా నేను రూపాంతరము చెందగలను? ఏ విధంగా నేను క్రీస్తు సారూప్యతలోకి మార్చబడగలను? ఏ విధంగా ఈ బలహీనతను నేను జయించగలను అని మనంతకు మనమే ఏ విధమైన ఆలోచన వస్తుందంటే, పై రూపాన్ని చూసుకొని, మనము వెళ్తున్న పరిస్థితులను చూసుకొని మనంతకు మనం ఇది సాధ్యమేనా అనుకుంటాం. అదే అబ్రహాం గారు చేశారు, శారా కూడా అదే చేసింది. తను వారంతకు వారు చూసుకొని ఇది అసాధ్యం కదా, ఎలా సాధ్యమవుతుంది? మృతతుల్యమైన జీవితంలో, మృతతుల్యమైన గర్భములో ఏ విధంగా కుమారుణ్ణి నేను కనగలను? ఇది మనిషి యొక్క ఆలోచన. ఇది సాధ్యమేనా? శూన్యములో నుంచి సృష్టిని చేసిన దేవునికి సాధ్యమిది కదా. నిరాకారముగా తయారైన భూమిలో అద్భుతమైన సృష్టిని చేసిన దేవునికి సాధ్యం ఇది. మనిషికి అసాధ్యమే కదండి. మనిషికి అసాధ్యమే, కానీ నీవు విశ్వసించిన దేవునికి సాధ్యమే. మనము ఒకవేళ ఆ సమస్యను చూస్తున్నామేమో, మనిషి ఆలోచన ప్రకారము, మనిషి జ్ఞానాన్ని ఉపయోగించి ఇది అసాధ్యము నా జీవితంలో, ఈ బలహీనతను నేను జయించలేను, ఈ లెవెల్లోకి నేను వెళ్ళలేను, ఈ సారూప్యతలోకి నేను మార్చబడలేను అని ఒకవేళ అనుకుంటూ ఉన్నామేమో. కానీ మనిషి ఒకవేళ అనుకుంటూ ఉండొచ్చు. అబ్రహాం గారు అనుకున్నారు, శారాయి కూడా అనుకుంది, ఇది అసాధ్యమే అని ఒక నవ్వు నవ్వింది. కానీ దేవుడు దాన్ని చూశాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఇది విశ్వసించినట్లయితే, దీనిని ఒకవేళ నువ్వు గట్టిగా పట్టుకున్నట్లయితే నీ జీవితంలో, నా జీవితంలో ఈ ట్రాన్స్ఫర్మేషన్ చాలా సులభం. దీనిని విశ్వసించినట్లయితే నువ్వు ఏ విధమైన బలహీనతలో ఉన్నావో ఆ బలహీనతను జయించడము చాలా సులభం.